అబద్ధాల పునాదులపై పార్టీ పెట్టి మాయలు మోసాలతో బ్రతికే ఫేక్ జగన్, నువ్వు చెప్తున్న ముప్పై ఆరు హత్యల వివరాలు చెప్పు, ముప్పై ఆరు హత్యల ఎఫ్ఐఆర్లు ఇవ్వని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు.
నేను మళ్ళీ అడుగుతున్నా ఈ సభ ద్వారా, ఏ మాత్రం విశ్వసనీయత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే, అది ఒక రాజకీయ పార్టీగా ఉండాలనుకుంటే ముప్పై ఆరు పేర్లు పంపించండి.
ముప్పై ఆరు చెప్పారండి, కావాలంటే ముప్పై ఒకటే రాశారు సార్.
ముప్పై ఆరు ఆ?
తీసుకోవాలి సార్ అది.
ఈ హౌసే పెడదాం. అన్-
ముప్పై ఆరు రాజకీయ హత్యలు అన్నారు సార్.
ఆ పేర్లు ఇస్తే దానిపైన మన పేర్లు అడ్డగా ఎఫ్ఐఆర్లో ఉంటుంది కదా, ఎఫ్ఐఆర్ కూడా ఇమ్మంటాం వాళ్ళని, వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ కూడా ఇమ్మంటాం.
రాజకీయ హత్యలు సార్.
ముప్పై ఆరు మంది పేర్లు, అదే ముప్పై ఆరు రాజకీయ హత్యలు ఎఫ్ఐఆర్లు కూడా ఇమ్మని డిమాండ్ చేస్తున్నా.
సార్ ముప్పై ఆరు రాజకీయ హత్యలు అన్నాడు సార్.
అది ఇచ్చిన తర్వాత తెలుస్తుంది. అంటే అధ్యక్ష, చాలా జీవితాంతం అబద్ధాలు చెప్పి, అబద్ధాల పునాదులపైన పార్టీ పెట్టి, ఆ అబద్ధాలపైన బతికి ప్రజల్ని మోసం చేసిన వాళ్ళు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. అధ్యక్ష, నా స్థాయికి నేను మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ నేను మాట్లాడకపోతే కూడా హిస్టారికల్ మిస్టేక్ అవుతుందనే ఉద్దేశంతోనే I want to straight in the record. లేకపోతే నేను మాట్లాడేవాడు కాదు. నా జీవితంలో ఎప్పుడు నేను ఇవన్నీ మాట్లాడలేదు. ఆ రోజు ఉండే నాయకులు హుందాతనంగా బిహేవ్ చేశారు. ఇక్కడ హుందానే లేదు, పద్ధతి లేని వాళ్ళు వచ్చారు. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ప్రజాస్వామ్యానికే కాదు సమాజానికే చాలా ప్రమాదం అధ్యక్ష.